సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు జె మరియధాసు. వికలాంగుల సమస్యలను ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏమాత్రం పట్టించుకోపోగా వికలాంగులు సమస్యలపై ఎన్నోసార్లు కలెక్టర్ చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, ఎండీల చుట్టూ, ఇట్లా అధికారుల చుట్టూ తిరుగుతున్నారే తప్ప వికలాంగుల సమస్యలు తీరడం లేదు. కనుక ఈ ప్రభుత్వం గుర్తించి వికలాంగులను వికలాంగులకు ఏడు వేలు పింఛన్ అయితేనేమి, ఇంటి స్థలాలు అయితేనేమి, అంత్యోదయ కార్డు అయితేనేమి, ఇలాంటివన్నీ చూసే తప్పకుండా వారికి ఏమి కావాలనో అంటే సానుకూలంగా స్పందించి వారికి రావాల్సిన రెండు వేల పదహారు చట్టంలో ఏవైతే పొందుపరిచి ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేయాలని కలెక్టర్ గారిని కలచడం జరిగింది. స్పందించి కలెక్టర్ గారు మా అప్లికేషన్ తీసుకొని వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పడం ఒక జరిగినది ఈరోజు. కనుక ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని nandyalలో వికలాంగుల ఆఫీసుకు లేదు కొత్తగా ఏర్పాటు చేయాలని మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాము. కనుక ప్రభుత్వం గుర్తించి అన్ని జిల్లాలలో వికలాంగులకు ఆస్తులు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.